హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ చెప్పిందండి. వీరి ఖాతాలో అయితే డబ్బులు అయితే పడ్డాయి. ఈ రకంగా అయితే చెక్ చేసుకోండి. ఆ వివరాలు ఏంటి విత్ ప్రూఫ్తో అయితే చూపిస్తానండి. ఏ పథకానికి సంబంధించి డబ్బులు అయితే మన ఖాతాలో జమ అవుతున్నాయి, సో ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మనం ఇక్కడ చూసుకోవచ్చు అండి, మనకు ఏపీ రైతులకు సర్కార్ అయితే గుడ్ న్యూస్ అయితే అందించిందనమాట. అన్నదాత బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేస్తుంది. అంటే దీంతో చాలా మందికి అయితే ఊరట లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఇంతకీ ఎవరెవరికి డబ్బులు వచ్చాయని చూద్దామండి. బ్యాంక్ ఖాతాలో అయితే జమ అయ్యాయని చెప్పేసి విషయాలు కూడా తెలుసుకుందాం. ఏపీ సర్కారు కొంతమంది రైతుల అకౌంట్లో మాత్రమే డబ్బులు అయితే జమ చేసింది. అమరావతి రైతులకు మాత్రమే ఈ ప్రయోజనం పొందారు. వారికి ఖాతాలో అయితే డబ్బులు అయితే వచ్చాయన్నమాట. సో ఆశ్చర్యకరంగా ఉంది కదా. అయితే పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. అమరావతి రైతులు అంటే రైతులు ఉన్నారు కదా, వాళ్ళందరికీ కూడా కౌలు డబ్బులను కూడా తమ ఖాతాలో జమ చేసినట్లు ప్రభుత్వం అయితే చెప్పిందనమాట. సో మొత్తానికి స్పష్టత ఇచ్చింది. రైతుల బ్యాంక్ ఖాతాలో సిఆర్డిఏ కౌలు ఆ డబ్బులు జమ చేసినట్లు వెల్లడించింది. అందుకు వీరికి మాత్రమే ప్రయోజనం కలుగుతుందని చెప్పుకోవచ్చు. సో మొత్తానికి అమరావతి నిర్మాణం కోసం ఇరవై ఎనిమిది వేల మందికి పైగా రైతులు దాదాపు ముప్పై నాలుగు వేల ఎకరాల భూములు ఇచ్చిన సంగతి కూడా తెలిసిందే. వీరికి ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి కౌలు డబ్బులు కూడా చెల్లిస్తుంది. ఇలా పది ఏండ్ల పాటు వీళ్ళకు డబ్బులు అయితే అందాయన్నమాట. అయితే మధ్య వచ్చిన కొత్త ప్రభుత్వం ఈ పదేళ్ల కాల పరిమితిని మరో పదేండ్లు పొడిగిస్తూ అంటే నిర్ణయం తీసుకుందనమాట. అంటే ఇంకో పదేండ్ల పాటు వీరికి డబ్బులు జమ అవుతాయంటమాట. సో దీనికి భాగంగా ఇప్పుడు ప్రభుత్వం కౌలు డబ్బులు చెల్లించింది. గతంలో ఎంత చెల్లించారో ఇకపై కూడా అదే మొత్తంలో చెల్లించనున్నట్లు. అందువల్ల అన్నదాతల ఏమి వచ్చే ఏమీ లేదు. మరో ఐదేళ్ల పాటు కౌలు డబ్బులు అయితే వస్తూనే ఉంటాయన్నమాట. మొత్తానికి అయితే డబ్బులు అయితే జమ అవుతున్నాయి. అమరావతి రైతులకు గుడ్ న్యూస్ అయితే అందించారనమాట. మనకు రేపు రైతులకు అదేవిధంగా సూపర్ సిక్స్.